ఈరోజు మనలను ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ఆత్మీయ ఆహారం. మీకు కావలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. మత్తయి సువార్త 6వ అధ్యాయము 32వ వచనం. ప్రియులారా, ఒకసారి మూగా చెవిటి పిల్లల ఆశ్రమంలో ఒక ఆయన ఆ పిల్లల వినోదం కోసం కొన్ని ప్రశ్నల్ని బోర్డు మీద రాస్తూ ఉన్నాడు. పిల్లలు చాలా హుషారుగా ఆయన రాసిన ప్రతీదానికి జవాబులు రాస్తూ ఉన్నారు. అయితే ఆయన ఉన్నట్టుండి ఆయన ఈ ప్రశ్న రాశాడు. అది ఏంటంటే, దేవుడు నాకు వినడానికి మాట్లాడడానికి శక్తినిచ్చి మీకు ఎందుకు ఇవ్వలేదు అని. ఈ భయంకరమైన ప్రశ్న చెంపదెబ్బలాగా వాళ్ళ ముఖాలకి తగిలింది. ఎందుకు అనే ప్రశ్న వాళ్ళని బొమ్మల్లా చేసేసింది. అంతలో ఒక చిన్న పాప పైకి లేచింది. ఆమె చిన్న పెదాలు వణుకుతున్నాయి. ఆమె కళ్ళల్లో నుండి నీళ్లు నిండుతున్నాయి. నేరుగా బోర్డు దగ్గరికి నడిచి చాక్పీస్ను అందుకుంది. స్థిరమైన ఆ చేతితో ఈ జవాబు రాసింది. తండ్రి, ఇది నీ దృష్టికి సరైనది గనుక ఇది ఇలానే ఉండనియ్యి అని. చూడండి, ఎంత ధన్యమైన జవాబు. ఇది నిత్య సత్యం. తల నెరిసిపోయిన విశ్వాసి దగ్గర నుండి దేవునిలో అప్పుడే పుట్టిన చంటి పిల్లల దాకా దీని మీద ఆధారపడవచ్చు. దేవుడు మన తండ్రి అనే సత్యం మరువలేనిది. ఇది ఎవరూ కూడా మార్చలేనిది. నిజంగా దీన్ని నమ్ముతున్నావా? నువ్వు నిజంగా ఈ సత్యాన్ని నమ్మితే నీ విశ్వాస విహంగం అశాంతిగా అటు ఇటు ఎగిరిపోక తన నిత్య విశ్రాంతి స్థానంలో గూడు కట్టుకుని ఉంటుంది. దేవుడు నీ తండ్రి. అందరి జీవితాల్లో ఎప్పుడో ఒకప్పుడు ఈ విషయం మనకు అర్థమయ్యే రోజు వస్తుందనుకుంటాను. కారణం లేకుండా రాలేదు నాకు ఈ కష్టాలు, ఉంది దీని వెనక దేవుని హస్తం. నేను చూడలేనిది ఆయనకు అవగతమే. ప్రతి నొప్పి వెనుక ఉందొక ప్రయోజనం. ఈ లోకంలో నష్టం, పైలోకంలో లాభం. అల్లిక వెనక వైపు అంతా కూడా దారాలు అల్లిబిల్లిగా, ముందు వైపు అంతా అందంగా కళాకారుని కలలు పండిన కళ. ప్రభూ, నువ్వు చిత్రకారుడివి, నీ ఆకారం ముద్రించు, నీ మహిమార్థం నా మీద అని ప్రార్థన చేస్తూ ముందుకు సాగడానికి దేవుని కృప మనందరికీ తోడైనుగాక.